Yalavarru గ్రామంలో పాలకేంద్రం పక్కనే దేవుడు వున్నాడా? ఉంటే ఎవరు అనే సత్యాన్వేషణ సభలు నిర్వహించబడతా ఉన్నాయి. ఫిబ్రవరి మాసం పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖులలో ప్రతిరోజు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర లేక పది వరకు, పది గంటలకల్లా తిరిగి మీ గృహాలు చేరాలనేది మా ఉద్దేశ్యం. ఆ రీతిగా సిద్ధపడుతున్నాం. పదకొండో తారీఖు రాత్రి ఈ సత్యాన్వేషణ ఈ సభలలో ప్రసంగించటానికి మిర్యాలగూడ నుంచి వెంకన్న గారు వస్తున్నారు. వారిని గురించి ఒక మాట: మానవ రక్తం త్రాగిన నరరూప రాక్షసుడు, నరహంతకుడు. ఈ మాట చెప్తున్నప్పుడు ఆయన చెప్తే మనం వినేదేంటి? మనం మంచివాళ్ళమే, మనం మంచివారమే, సందేహం లేదు. వినదగుని ఎవరు చెప్పినా అని మన పెద్దలు చెప్పారు. సత్యాన్వేషణలో వారేం తెలుసుకున్నారు? మంచివాళ్ళు ఎప్పుడు దేవుని గురించి మంచే చెప్తారు. ఒకవేళ దేవునిలో ఏమన్నా అవకతవకలు ఉన్నా అవి కూడా మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వెంకన్న గారి సత్యాన్వేషణలో మానవ రక్తం తాగిన నరరూప రాక్షసుడు, నరహంతకుడుగా ఆయన సత్యాన్వేషణ ఏంటో మనం వినటంలో తప్పులేదు. పదకొండో తారీఖు రాత్రి మొదటి సభలో వారు సత్యాన్వేషణ గురించి మాట్లాడతారు. పన్నెండో తారీఖు రాత్రి యద్దనపూడి అంజనీదేవి గారు, సనాతన బ్రాహ్మణ సహోదరి, విజయవాడని చూస్తున్నారు. వారి సత్యాన్వేషణలో దైవాన్ని గురించిన సంగతులు మాట్లాడతారు. పదమూడో తారీఖు రాత్రి గాలి గంగరాజు గారు తిరుపతి నుంచి వస్తున్నారు. తన సొంత రక్తంతో శివలింగాన్ని రక్తాభిషేకం చేసిన వారు. వారి దైవాన్వేషణ, సత్యాన్వేషణ వారు మనతో మాట్లాడతారు. మనం అందరం మాట్లాడాలని దేవుని గురించి మనకు కూడా ఆశ ఉంటుంది, కానీ అందరం మాట్లాడటానికి సమయం ఉండదు కనుక వారు మనకి చెప్పిన విషయాల్ని వినున్నట్లుగా, సత్యం గ్రహించినట్లుగా మీరందరూ రావాలని మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇరుగు పొరుగు గ్రామం వచ్చేవారికి ఉచిత భోజన వసతి ఉందండి. చలికాలం, దారులు రోడ్లు బాగాలేదు కనుక మీరు పెందలాడి వెళ్ళాలనే ఉద్దేశం మేము కలిగి ఉన్నాం. చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తే పది నిమిషాలు ఎలవరు రావచ్చు.
కొంచెం కష్టమైనా ఎనలేని సంపదను, ఎనలేని అమృతాన్ని అందించే ఈ కార్యక్రమాలకి ఫిబ్రవరి పదకొండు, పన్నెండు, పదమూడు యలవర్రు గ్రామంలో పాలకేంద్రం ప్రక్కనే జరిగే ఈ సత్యాన్వేషణ సభలకు రావాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మన పితరులు దేవుని గురించి చాలా నిరామయుడని, నిర్గుణుడని, నిర్వికారుడని సత్యార్థ ప్రకాశం అనే గ్రంథంలో చెప్పబడింది. అంటే ఏ మనసు లేనివాడా, ఏ గుణము లేనివాడా, ఏ రూపము లేనివాడా, అసలు ఉన్నాడా లేదా అని అన్వేషణ. గౌతమ బుద్ధుడైతే ఉంటే మనకెందుకు, లేకపోతే మనకెందుకు, మనం చీమకు కూడా హాని చేయకుండా మనం జాగ్రత్తగా బ్రతుకుదామని చెప్పారు. కొంతమంది కవులైతే ఉన్నావా, అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఈ లోకం కుళ్ళు చూడకున్నావా అంటూ గీతాలు వ్రాశారు. ఇంకొక కవిగారైతే బొమ్మను చేసేవయ్యా, ప్రాణం పోసేవయ్యా, గుండెం చేసేవయ్యా, గాయం చేసేవయ్యా, మాతో ఆడుకుంటున్నావయ్యా అని ఆయనకున్న బాధను బట్టి ఆ క్యారెక్టర్కి తగ్గట్టుగా ఆ కవిగారు రాశారు. మనకు కూడా వేరు వేరు అభిప్రాయాలు ఉంటాయి దేవుని గురించి. అయితే సత్యం ఏంటి? దేవుడున్నాడా? ఉంటే ఎవరు? యలవర్రు గ్రామంలో ఈ సత్యాన్వేషణ సభలు ఫిబ్రవరి పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో ప్రతి రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర పది వరకు జరుగుతాయండి. పది గంటలకల్లా మీరు మీ గ్రామాలకు వెళ్ళాలని, మీ గృహాలకు వెళ్ళాలని మేము ఆశపడుతున్నాం. ఇరుగు పొరుగు గ్రామం నుంచి వచ్చే వారికి ఉచిత భోజన వసతి ఉందండి. యలవర్రు గ్రామంలో పాలకేంద్రం ప్రక్కనే ఫిబ్రవరి పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో సత్యాన్వేషణ సభలు. ఇందులో ప్రసంగించడానికి పదకొండో తారీఖు రాత్రి గాలి గంగరాజు గారు మన మధ్యకు వస్తున్నారు. వారి గురించి ఒక మాట, మానవ రక్తం త్రాగిన నరరూప రాక్షసుడు, నరహంతకుడు. ఈ మాట వినగానే వెంటనే మీకు ఒక ప్రశ్న వస్తుంది, ఆయన చెప్తే మనం వినేది ఏంటి, మంచోడా? వారి అన్వేషణ ఏంటో విందాం. మనం మంచివారం, సందేహం లేదు. మనకు దేవుడంటే ప్రేమ. ఉన్నాడా లేదనేది కూడా ఇతిమిద్దంగా చాలామందికి తెలియదు. మనం తెలుసుకుంటానికి ఏమైనా ఉపయోగపడతాయి, ఎందుకంటే ఇది అవసరం మానవ జీవితానికి, ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఆ కారణం చేతే మిమ్మల్ని మరీ మరీ బ్రతిలాడుతున్నాం రమ్మని. సత్యాన్వేషణలో పన్నెండో తారీఖు రాత్రి యద్దనపూడి అంజనీదేవి గారు, సనాతన బ్రాహ్మణ సహోదరి, వారి దైవాన్వేషణ సత్యాన్వేషణ మనకు తెలియజేస్తారు. పదమూడో తారీఖు రాత్రి గాలి గంగరాజు గారు తిరుపతి నుంచి వస్తున్నారు.
తన సొంత రక్తంతో శివలింగాన్ని రక్తాభిషేకం చేసిన వారు. వారి సత్యాన్వేషణ ఏంటో మనం విందాం. మనకు ఉద్దేశాలు ఉంటాయి కానీ అందరం మాట్లాడటానికి సమయం ఉండదు కనుక వీరు మనతో పదకొండో తారీఖు వెంకన్న గారు, పదమూడు పన్నెండో తారీఖు రాత్రి సహోదరి అంజనీదేవి గారు యద్దనపూడి, గాలి గంగరాజు గారు పదమూడో తారీఖు రాత్రి మనతో సత్యాన్ని గురించి పంచుకుంటారు. దయచేసి సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఆలస్యం అమృతం విషం. ఆలస్యం అయితే అమృతం కూడా విషంగా మారిపోతుంది. కారణం చేత మన ప్రాణం ఆశపడితే మన పితరులు దేవుని గురించి అన్వేషించారు, ధ్యానించారు, ఎన్నెన్నో సంగతులు చెప్పారు. పూర్వకాలంలోనే ఋషులు మహర్షులు తపస్సులు చేసి అనేక సంగతులు చెప్పారు. ఈ దినాల్లో ఈ తరానికి అవసరమైన విషయాలు మనం నేర్చుకోవటానికి, మనం వినటానికి ఫిబ్రవరి పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖులు యలవర్రులో పాలకేంద్రం ప్రక్కనే సిద్ధపరచబడిన స్థలంలో సత్యాన్వేషణ సభలు జరుగుతున్నాయండి. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఫిబ్రవరి పదకొండో తారీఖు రాత్రి వెంకన్న గారు మిర్యాలగూడ నుంచి మానవ రక్తం త్రాగిన నరరూప రాక్షసుడు నరహంతకుడు వస్తున్నారు. వారి సత్యాన్వేషణ ఏంటో విందాం. పన్నెండో తారీఖు రాత్రి యద్దనపూడి అంజనీదేవి గారు విజయవాడ నుంచి వస్తున్నారు. వారి సత్యాన్వేషణ ఏంటో వారి మాటల్లో మనం విందాం. పదమూడో తారీఖు రాత్రి గాలి గంగరాజు గారు తన సొంత రక్తంతో శివలింగాన్ని రక్తాభిషేకం చేసిన వారు, వారి ఉద్దేశాన్ని వారి యొక్క మాటల్లో వారి దైవాన్వేషణ సత్యాన్వేషణ గురించి మనం విందాం. ఈ చాలా మానవ జీవితానికి అవసరమైనవి కనుక మీరందరూ వచ్చి విని దీవించబడాలని, శాశ్వతమైన కోట్ల కోట్ల కంటే విలువ చేసే ఈ సత్యాల్ని మనం వినటం ద్వారా అమృత భాండాగారాన్ని మనం తీసుకెళ్తామని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఇది డబ్బులు పెట్టి ఎన్ని కోట్లు డబ్బు పెట్టి లెక్కేయాలంటే ఎన్ని కోట్లు చేస్తుందో, ప్రపంచంలో ఉన్న వెండి బంగారం అంతా కూడా వీటికి సాటి రావు. అలాంటి సత్యాన్వేషణ కొద్దిగా మీరు కష్టపడితే మూడు రోజులు మూడు రాత్రులు ఈ భూమి మీద ఉన్న వెండి బంగారముల సంపద అంతటికంటే మీరు ఎక్కువగా సంపాదించుకుంటారని మేము నమ్ముతున్నాం. ఆ కారణం చేతే మిమ్మల్ని పదే పదే రమ్మని అడుగుతున్నాం. ఈ సత్యాన్వేషణ సభలు ఎలవరులో ఫిబ్రవరి మాసం పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో పాలకేంద్రం ప్రక్కనే జరుగుతున్నాయండి. పదకొండో రాత్రి వెంకన్న గారు మిర్యాలగూడ నుంచి సత్యాన్వేషణ మనకి తెలియజేయడానికి వస్తున్నారు. వాస్తవికతలో వారి గురించి మానవ రక్తం త్రాగిన నరరూప రాక్షసుడు, నరహంతకుడు, వారేం చెప్తారు మనం మంచోళ్ళమని వినటానికి వెనకబడొద్దు. వినదగని ఎవరు చెప్పినా అని మన పితరులు చెప్పారు, విందాం. పన్నెండు తారీఖు రాత్రి అద్దనపూడి అంజనీదేవి గారు విజయవాడ నుంచి వస్తున్నారు, సనాతన బ్రాహ్మణ సహోదరి, వారి సత్యాన్వేషణ విందాం. పదమూడో తారీఖు రాత్రి గాలి గంగరాజు గారు వస్తున్నారు తిరుపతి నుండి, వారి ఉద్దేశాన్ని సత్యాన్వేషణని విందాం. తన సొంత రక్తంతో శివలింగాన్ని రక్తాభిషేకం చేసిన వారు. చాలా శ్రేష్టమైన విలువైన సమయాలు. మన భారతదేశం దేవుణ్ణి ప్రేమించి గౌరవించి అన్వేషించే దేశం. అలాంటి దేశంలో శ్రేష్టమైన ఈ అన్వేషణలో ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక మేలులు, ఎనలేని సంపద మీరు పొందుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అంతకు మించి మేమేం ఆశించట్లేదు, ఆశించం కూడా. ఇరుగు పొరుగు గ్రామాల నుంచి వచ్చేవారికి ఉచిత భోజన వసతి ఉంది. ఏడు రాత్రిపూట ఏడు గంటల నుంచి పది గంటల లోపుగా మీరు మీ గృహాలు చేరాలని మేము ఆశపడుతున్నాం. అందుకని కూడికలు ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నరకి ముగించాలని మేము ఉద్దేశం కలిగి ఉన్నాం. రాత్రిపూట దారులు అంత బాగా లేవు. ఎలవర్రు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎలవర్రు రావడానికి పది నిమిషాలు పడుద్ది. కొద్దిగా కష్టపడ్డారంటే అమృత భాండాగారాన్ని, ఎనలేని సంపదని, భూమి మీద ఉన్న వెండి బంగారాల కంటే విలువైన సంపదని మీరు పొందుకుంటారని మేము ప్రగాఢంగా నమ్మి ఈ సత్యాన్వేషణ దేవుడు ఉన్నాడా, ఉంటే ఎవరనే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Thank you.